దశాబ్దాల పోరాట ఫలితంగా మరి అనేక సంస్కరణలు బీసీలకి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వంలో సాధించుకోవడం రావడం జరిగింది. మరి ఈ పోరాటాల ఫలితం మరి ఆర్ కృష్ణయ్య గారు తమ జీవితాన్నే పణంగా పెట్టడం జరిగింది. విద్యలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. రాజకీయంగా కూడా మరి ఈరోజు రాజకీయ పదవులు లభిస్తున్నాయంటే బీసీల పట్ల మరి అన్ని పార్టీలకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే దేశ జనాభాలో దాదాపు అరవై శాతం ఉన్న బీసీలకు న్యాయం జరగకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అనే విధానంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు అనేక సంస్కరణల్ని తీసుకొని రావడం జరిగింది. మరి కానీ ఇంకా మేము కోరేది ఒకటే, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి ఎందుకు మాకు ఎస్టీ ఎస్సీ బీసీలకు ఎస్టీ ఎస్సీల మారిది బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ ఎందుకు కల్పించరు? మరి కల్పించినట్లయితే మరి మేము ఎందుకు జనాభాలో ఈరోజు వెనకబడి ఉన్నాం, అనేక వృత్తుల్లో ఉన్నాం. ఈ దేశానికి ఆల్మోస్ట్ ఆల్ అనేక వృత్తుల ద్వారా ఆదాయాన్ని అందిస్తున్నాం. దాన్ని జనాభా ప్రకారం ఎందుకు మాకు చేరడం లేదు? జనాభా నిష్పత్తి ప్రకారం రాజ్యాధికారంలో వాటా కల్పించాలి. అట్లాగే జనాభా నిష్పత్తి ప్రకారం కేంద్ర ప్రభుత్వం నుంచి సపరేట్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా ఈ కుటుంబాలు బాగుపడడానికి తగిన బడ్జెట్ని ఎందుకు కేటాయించరని సూటిగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఈరోజు రా ఉపరాష్ట్రపతి పదవి ఈరోజు ఖాళీ పడింది, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు బీసీలకి అనేక విధాలుగా ఆదుకుంటాం, రాజ్యాధికారంలో భాగం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉపరాష్ట్రపతిని మరి బీజేపీలో కానీ మరి మీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళల్లో చాలా మంచి నాయకులు ఉన్నారు, ఎందుకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వరని ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇవ్వండి ఉపరాష్ట్రపతి పదవి. మరి బీజేపీలో తీసుకుంటే మరి ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మొన్ననే గవర్నర్గా చేశారు దత్తాత్రేయుడు గారు, అట్లాగే ఇప్పుడు ఎంపీగా ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉన్నారు. తప్పకుండా కేటాయించవలసిందిగా ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈరోజు మా కోరికలు ఉన్నాయో మరి వచ్చే నెల ఆగస్ట్ పద్దెనిమిది పంతొమ్మిది మరి మొదటి రోజు పెద్ద ఎత్తున సెమినార్ కార్యక్రమం, అంటే ఎవరైతే భారతదేశంలో ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎంపీలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో, కేంద్ర మంత్రులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక సెమినార్ని పెట్టుకోవడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వలన బీసీలకి ఏం న్యాయం జరిగింది, ఆ న్యాయం చేసినందుకు వాళ్ళనంతా ప్రధానమంత్రి గారిని కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ మరి అభినందించడం. మరి రెండో రోజు మరి అన్ని పార్టీలు అంటే చంద్రబాబు నాయుడు గారైనా మరి అట్లాగే మిగతా పార్టీలైనా కూడా బీసీలకు తప్పకుండా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని తీర్మానాలు చేసి ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు పంపించారు. మరి దాన్ని ఇప్పుడు శాసనసభలో తీర్మానం చేసి పంపిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రికి తెలిసే విధంగా ఇక్కడ నుంచి దాదాపు ఈ రాష్ట్రం నుంచినే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ నుంచి వెయ్యి మందితో మరి ధర్నా కార్యక్రమాన్ని కూడా జంతర్ మంతర్ దగ్గర పంతొమ్మిదో తారీఖు చేపట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యాంశాలు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్స్ కల్పించడం, రెండోది ఇప్పుడు మహిళా బిల్లు పెట్టారు, మరి మా బీసీ మహిళల పరిస్థితి ఏంటి? ఓసీ మహిళలకు పోటీ తగిలే పరిస్థితి బీసీ మహిళలకు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ లేని పరిస్థితి. మరి ఆ పరిస్థితుల్లో ఏ విధంగా పోటీ చేస్తారు? కాబట్టి బీసీ మహిళలకు సబ్ కోటా ఇవ్వండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే బీసీ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకు కూడా ఏదైతే ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ప్రమోషన్స్ రిజర్వేషన్స్ కల్పించారో ఆ విధంగా కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వ శాఖలో మాకు ఎందుకు ఒక మంత్రిత్వ శాఖనివ్వరు? మంత్రిత్వ శాఖనిచ్చి ఇప్పుడు కుల గణన జరుపుతామని చెప్పారు. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అభినందిస్తున్నాం ఆ విషయంలో. మరి అలాగే జనాభా నిష్పత్తి ప్రకారం కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా ఈ కుటుంబాలని ఆదుకోవడానికి జనాభా నిష్పత్తిని తీసుకోవాలి. అంతేగాని ఏవో కొన్ని స్కీమ్స్ ఇచ్చి ఇచ్చాము మీకు, మరి మీరు బాగుపడండి అంటే సాధ్యమయ్యే పనే కాదు. ఎందుకంటే దాదాపు ఒక గ్రామాన్ని తీసుకున్నా, ఒక మండలాన్ని తీసుకున్నా, ఒక నియోజకవర్గాన్ని తీసుకున్నా, ఒక జిల్లాని తీసుకున్నా, ఒక రాష్ట్రాన్ని తీసుకున్నా, భారతదేశాన్ని తీసుకున్నా అరవై శాతం మందికి ఏ విధంగా ఈ చిట్నా చిట్కా పథకాలు మరి ప్రయోజనం చేకూరుతాయని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, మా కులగణన చేయండి, జనాభా నిష్పత్తిని చూడండి, జనాభా నిష్పత్తి ప్రకారం మేము భారతదేశానికి కానీ రాష్ట్రానికి కానీ మా వృత్తుల ద్వారా అందించే మా యొక్క ఆదాయాల్ని కనీసం మా నిష్పత్తి ప్రకారం మాకు అందించండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రాలు, ఈ గ్రామాలు మరి అన్ని విధాలా బాగుపడడానికి అరవై పర్సెంట్ జనాభా ఉపయోగపడుతుంది. మరి అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, మరి మంత్రులు, వీళ్ళందట్లో మా కోటా మాకు ఇవ్వండి. మా నిష్పత్తి ప్రకారం మా కోటా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఇంకా ఈ భారతదేశంలో బీసీలు అభివృద్ధి పడి భారతదేశ అభివృద్ధి కోసం మరి మీకు ఉపయోగపడతారు, భారతదేశానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మరి ఈ విధంగా జనాభా నిష్పత్తి ప్రకారం ఏ దేశంలో తీసుకున్నా కూడా ఒక జనాభా ఏదైతే ఇప్పుడు మన ఓటింగ్ తీసుకున్నా కూడా గెలిచిన వాళ్ళని ప్రభుత్వంగా ప్రకటిస్తా ఉన్నాం. మరి అట్లాగే మైనార్టీలో ఉన్న వాళ్ళని ప్రతిపక్షంగా ప్రకటిస్తున్నాం. అట్లనే మరి ఈరోజు అరవై పర్సెంట్ ఉన్న మరి ఈ బీసీ వర్గాలని ఎందుకు మీరు గుర్తించి మరి ఏవైతే మరి ఈరోజు కీలకమైన శాఖలున్నా కూడా, కీలకమైన పదవులున్నా కూడా, మరి రాజ్యాంగం చేసే పదవులున్నా కూడా మాకు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పద్దెనిమిది పంతొమ్మిది పెట్టడం జరుగుతూ ఉంది. మరి దీనికి బీసీ సోదర సోదర నాయకులంతా మరి కదిలి వచ్చి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా ప్రార్థించుతున్నాం. Thank you very much.
Why Nageswararao Yadav, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులందరితో మరి లోకేష్ బాబు గారు అయితేనేమి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మేధావి వర్గాన్ని అంతా బీసీలను పిలిపించుకోవడం జరిగింది. ఒక చర్చ జరగడం జరిగింది. ఎలా ఈ రక్షణ చట్టాన్ని అమలు చేయాలి, మరి ఏ విధంగా మిగతా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక చర్చ జరగడం జరిగింది. ఈ మధ్యనే తప్పకుండా రక్షణ చట్టం కల్పిస్తామని ఏదైతే వాగ్దానం చేశామో దాన్ని నెరవేరుస్తామని సీఎం గారు సాక్షాత్తు అందరికీ ప్రామిస్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ చట్టం ఒక రూపుదిద్దుకొని ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, అలాగే బీసీ కార్పొరేషన్ కింద రుణాలుగా దరఖాస్తు చేసుకున్నాం సార్. కానీ సెలక్షన్ అయింది, కానీ ఇంతవరకు నిధులు రాలేదు.
బీసీ కార్పొరేషన్స్ ఇచ్చిన రుణాలు మరి కొన్ని కొంత లోపభూయిష్టంగా కనపడినాయి. కొద్దిగా ఈ సబ్సిడీ రుణాలు, సబ్సిడీ అనేది కొద్దిగా పెద్ద పథకాలకి మరి ఇబ్బందికరమైన పరిస్థితి కనపడింది. చిన్న పథకాలకంతా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే మరి పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకందరికి తెలిసిన విషయమే. ఖచ్చితంగా దాన్ని కూడా మరి ఏదైతే ఈ కార్పొరేషన్స్ ఉన్నాయో కార్పొరేషన్స్ కి నిధులు కూడా సమకూర్చి మరి అందరికీ అన్ని కులాల వారికి మరి అన్ని విధాల ఆదుకోవాలి ఆర్థికంగా అనే ఉద్దేశం సీఎం గారికి కనపడతా ఉంది. ఖచ్చితంగా దానిపైనే మేమంతా ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు, కానీ నేను తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా అడుగుతా ఉన్నారు. నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టినది బీసీల తరపున ప్రతినిధిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్నైనా అటు కేంద్ర ప్రభుత్వాన్నైనా మా బీసీల తరపున ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా నెరవేర్చమని చెప్పడానికే మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
అలాగే సార్, BC అధికారుల పైన కొందరు దౌర్జన్యం చేసినారు.
Thank you.
దానిపైన బీసీ బీసీ సంఘంగా ఎవరు ఖండన కూడా రాలేదు సార్.
లేదు, తప్పకుండా మా దృష్టికి ఏదొచ్చినా కూడా
పక్క జిల్లానే ఆయన ఒక కాదు, చైర్మన్ చైర్మన్ చేసి తాడిపత్రి తాడిపత్రి నియోజకవర్గంలో.
ఎస్ఐ గారి మీద తాడిపత్రి నియోజకవర్గం అక్కడ కూడా ఖచ్చితంగా అనంతపూర్ డిస్టిక్ లో పోయి మేము ఒక అంటే అక్కడ ఒక కార్యక్రమాన్ని పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఖండించడానికి మరి ఒక ప్రణాళిక రూపుదిద్దుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఖండిస్తాం. ఎక్కడ జరిగినా కూడా బీసీ ఉద్యోగులకు కానీ, బీసీ నాయకులకు కానీ, బీసీ ప్రజానీకానికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ముందరుండి ప్రశ్నిస్తూ ఉంటుంది.
మాటల్లోనే ఉంది కానీ బీసీలకు అధికారం వచ్చినా అధికారాన్ని కూడా అనుభవించే స్థితి లేదు. పెత్తందారుల పేరుకు ప్రజలది రాజ్యం, పెత్తందారులదే భోజ్యం అనేది ఎప్పుడో చిన్నప్పుడు మేము ఒక సినిమాలో పాట విన్నాం. ప్రజాస్వామ్యం అంటేనే హక్కులు, మన హక్కులు మనం సాధించుకోవాలనేది ఒక నానుడి. అందరూ చదువుకొని ఈ రోజు అయితే విద్యారంగాల్లో కూడా బీసీలు కూడా ముందడుగులో ఉన్నారు. బీసీ అనే మాటే లేదు, అందరూ అభ్యుదయ భావాలతో ముందుకు వచ్చినారు. మన తాతలు తండ్రులు బీసీలుగా వెనకబడి ఉండొచ్చు కానీ ఈరోజు చైతన్యవంతులైనారు. చైతన్యవంతులు అయినప్పటికీ ఇంకా పెత్తందారుల రాజ్యం ఉంది. ఈ పెత్తందారుల రాజ్యము భోజ్యము పోవాలంటే ఇంకా చైతన్యం రావాలి. ఆ చైతన్యానికి పునాది తేవాలి అని నా సలహా నాగేశ్వరరావు గారికి. అదే అందుకోసమే చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినారు. ఢిల్లీ కోటలో శంఖారావం పూరించాలి, బీసీల హక్కులు సాధించుకోవాలి. నాగేశ్వరరావు చెప్పినట్లు సిక్స్టీ పర్సెంట్ మన ఓటు హక్కు ఉంటే ఓట్ల శాతమే ఉంది. మరి ఎక్కడుంది మనకు అధికారంలో అంత శాతం? బీసీ మహిళలకి ఏమి ఇచ్చినారు? బీసీ యువత ఏమైంది? నిరుద్యోగ సమస్య తాండవిస్తుంది, ఉపాధి అవకాశాలు లేవు. ఎవరికి వస్తున్నాయి అవకాశాలు? ఉద్యోగ అవకాశాలే కాదు, రాజకీయ ఈ ప్రభుత్వంలో అధికారాలు కూడా ప్రజాస్వామ్యంలో, డెమోక్రసీలో, ప్రజాపాలనలో కూడా మన మన యొక్క శక్తి కోల్పోతున్నాం. మన ముఖ్య పల్లకిలి మోసే స్థితి ఉంది కానీ ప్రభువులు కావడానికి ఇంకా చాలా టైం పట్టింది, సుదీర్ఘకాలం పట్టింది. ఎప్పుడో చదివినాం శ్రీశ్రీ గారి రచనలు అవన్నీ కూడా బీసీల పోరాటం కోసం వంద ఏళ్ల నుంచే ఉంది. స్వరాజ్యం రాకముందు నుంచి కూడా అట్టడుగున చాలా దిగువ స్థాయిలో ఉన్నాం. ఇప్పుడిప్పుడు ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంది బీసీలది. భవిష్యత్తు బీసీలదే, ఖచ్చితంగా బీసీలదే. మనం చూడకపోయినా మన పిల్లలు రాజ్యాధికారాన్ని ఖచ్చితంగా రాజ్యాధికారంలోకి వస్తారు, గ్యారెంటీ చెప్పగలను. ఎందుకంటే చైతన్యాన్ని ఎవరు ఆపలేరు. ఆ చైతన్య స్ఫూర్తిదాయకులు ఇప్పుడు నాగేశ్వరరావు అయినా, నేనైనా, నీలకంఠన్ అయినా, ఎవరైనా ఇంకా వెనక తరాల వాళ్ళు కూడా కష్టపడినారు, కృష్ణ యాదవ్ అయినా. కానీ వీళ్ళ చైతన్యం వల్ల ఈ రోజు మనం స్థితికి నిలబడినాం, మన హక్కులు సాధించుకున్నాం కొంతవరకు. సాధించింది కొంత, సాధించేది కొంత అంతుంది. సాధించినాం, మండలాధ్యక్షులు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, ఎమ్మెల్సీలు అవుతున్నారు. ఈరోజు మన ఆదోళనలో ఇద్దరు బీసీ ఎమ్మెల్సీలు అయినారు, ఘనత, మేయర్ అయినారు. కానీ ఇంకా కావాలా, ఇంకా అన్ని కులాలకు రావాలా. అన్ని అన్ని కులాల్లో ఉన్నారు బీసీలు, యాదవులు ఉన్నారు, కురువలు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు, ఇంకా ఉన్నారు. కానీ దామాషా ప్రకారము అధికారాన్ని అందరికీ పంచే విధంగా ఉండాలి. ఒకే కులము బీసీ వాళ్ళకున్నా ఇబ్బందులు అవుతాయి. ఇంకా మిగిలిన కులాలు అలిగి మరి పెత్తందారులు మనల్ని గుంజుకుంటారు, మీకేమొచ్చిందో వాళ్ళే బీసీలు అంటే కానికి వస్తుంది. కాబట్టి చై ఇక్కడ పొరపచ్చాలు లేకుండా బీసీలు ఒకే వర్గానికి ఇవ్వకుండా అందరికీ న్యాయం సమన్వయం చేసేటట్ల ఉండాలని నేను నాగేశ్వరరావుకి సూచన చేస్తున్నాను.
అన్ని కులాలకు
అది యాదవ్ గారికి, ఎవరికి కృష్ణ యాదవ్ గారికి కూడా ఢిల్లీలో శంఖం పూరించాల, ఢిల్లీ కోటకు మన యొక్క శబ్దం వినిపించాల. ప్రధానమంత్రి కూడా బీసీ, మరి అటువంటి గొప్ప ప్రధానమంత్రి పదవిలో బీసీ ఉన్నారంటే మనము సాధించినట్లే విజయం. కానీ కింది స్థాయి అట్టడుగు స్థాయిలో ఉద్యోగస్తులకు కానీ ముఖ్యంగా అధికారులకు కానీ ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులు పోవాలంటే, ఈ చైతన్యం రావాలంటే చలో ఢిల్లీ కార్యక్రమం జయప్రదం చేయాలి. నాగేశ్వరరావు నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ బీసీ శాఖ తరఫున చాలా మంది అటెండ్ అయ్యి మన భావాల్ని అక్కడ ప్రకటించ ప్రకటింపజేసి ఆ విషయాన్ని ప్రధానమంత్రికి దృష్టికొచ్చి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ బీసీల కోసం ఏర్పడాలి. బీసీలను చైతన్యవంతం చేయడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరిపుష్టి కూడా తీసుకొచ్చే విధానాలు పరిశీలించాలని చెప్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ నమస్కారం.
దానికి బీసీ సంఘాలు ఎప్పుడు ఆయనని ఈ రోజైనా కూడా ఎందుకు మేము ఇక్కడ పిలుచుకొని కూర్చోబెట్టుకున్నాం? ఇక్కడ పార్టీల కంటే ముఖ్యంగా బీసీ నాయకుల్ని కాపాడుకోవడమే. బీసీలు ఎవరైతే నాయకత్వం ఎదుగుతుంటారో వాళ్ళని ఎదిగించడానికి మా వంతు సహాయంగానే ఈ సంఘం నిలబడుతుంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని విధాలా అభివృద్ధి చేయడమే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ధ్యేయం.
అప్పుడు వచ్చిన దాడికి వచ్చినప్పుడు మనం బీసీలే కాబట్టి, ఎందుకంటే మనకి మనమే దాడి చేస్తే బాగుండదు, వాళ్ళకి తెలివి తక్కువ చేసామని దాన్ని అక్కడే.
ఢిల్లీలో ఢిల్లీ నుంచి రాష్ట్రం వరకు మరి ఆదోని వరకు కూడా వినిపించేలాగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులకు, పెద్దలు గురువు గారు అయిన స్వామి గారి స్వామి గారికి, మిత్రులై పెద్దలు మరి గౌరవనీయులు మరి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు బీసీలకు మరి న్యాయం చేసినారు కాబట్టి స్థానిక సంస్థల్లోన మరి మండల అధ్యక్షులు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి, జిల్లా పరిషత్ చైర్మన్లు అయితేనేమి అవుతున్నాం. కానీ మరి ఇది మనము బీసీలు సంఘటితంగా పోరాడి మరి పెద్దలు చెప్పినట్లు, రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్లు బీసీ చట్టసభల్లోన మరి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలా ఖచ్చితంగా. ఆ రోజు నుంచి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కానీ ఇంతవరకు మరి పాలకులు మనల్ని ఇంకా బీసీలుగానే చూస్తున్నారు.
మరి ఈ చైతన్యంలోన మరి సంఘటితంగా అందరూ బీసీలు సెలవు ఢిల్లీకి పోయి ఆ రోజు పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ జంతర్ మంతర్ మైదానంలోన మరి నరేంద్ర మోడీ అయ్యా బీసీలు రాష్ట్రంలో అరవై పది శాతము బీసీలు ఉన్నారు, మరి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. మరి చట్టసభల్లో అయితేనేమి, మహిళలకు సబ్ కోటా కింద అయితేనేమి, మరి బీసీలకు ఎస్సీ ఎస్టీ మాదిరిగా రిజర్వేషన్లు కల్పించేదానికి కూడా మరి ప్రమోషన్లు కూడా ఇచ్చేదానికి కూడా మరి ముందుకు వస్తాము అని చెప్పి ఆ సభలో ఆయన మనకు మాట ఇస్తే తప్ప మనము ఈ ఉద్యమాన్ని ఆపే ఆపకుండా మరి ఇంకా ముందుకు పోవాలని చెప్పి నేను ఈ బీసీ సభాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా మరి స్వామివారు చెప్పినట్లు మన బీసీలో కూడా ఒకే వర్గానికి లేకున్నట్ల అన్ని వర్గాలను కలుపుకొని మరి సొంత స్థానం ఇవ్వాలని చెప్పి మరి మన బీసీ నాయకులకైతేనేమి, మరి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలకైతేనేమి మరి ఖచ్చితంగా మరి సొంత స్థానం ఇవ్వాలని చెప్పి మరి కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి పెద్దలు చెప్పినట్లు మరి ఈరోజు ఉపరాష్ట్రపతి మరి ఖాళీగా ఉంది, మరి బీసీలకు ఎందుకు ఇవ్వకూడదు? మరి ఇంతకు ముందు నుంచి మరి బీసీలు పోరాడుతున్నారు. రాష్ట్రపతి అయితేనేమి, మరి ఉపరాష్ట్రపతి అయితేనేమి, మరి సుప్రీంకోర్టు జడ్జిల్లో కూడా బీసీలకు సొంత స్థానం కల్పించాలని చెప్పి మరి ఈ చలో ఢిల్లీ బీసీ దాంట్లోన మరి గలమెత్తాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులకు మరి ఇక్కడ ఇచ్చేసిన బీసీ సోదర సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలి, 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 కల్పించాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ.